పేదలకు మంచి చేస్తే ఎంతగా ఆదరిస్తారో అనడానికి ఉదాహరణ ఓటర్లు మా మీద చూపించే ప్రేమ, ఆత్మీయతకు నిదర్శనమని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పేర్కొన్నారు. శనివారం మండల పరిధిలోని మర్రికొమ్మదిన్నె పంచాయతీలు జౌకాల, నల్లగుట్టపల్లి, మర్రిగొమ్మదిన్నె, ఎర్రంకావారిపల్లి, హరిజనవాడ గ్రామాలలో సింగిల్ విండో అధ్యక్షుడు జగదీశ్వరరెడ్డి, మండల కన్వీనర్ కొత్త రంగారెడ్డి, యువ పారిశ్రామికవేత్త బాలకృష్ణ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన గడప గడపకు ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు హారతులతో స్వాగతం పలుకుతూ, పూలమాలలతో సత్కరిస్తూ, ఆత్మీయ పలకరింపులతో ఆశీర్వదిస్తున్న అవ్వతాతలతో పాటు గ్రామాలలోని ప్రజలు మా ఓటు జగనన్నకే వేస్తామని వారి ముఖంలోనే చిరునవ్వే చెబుతుందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అందరినీ తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసిన జగనన్నకు ఆరు వందల హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో డిలీట్ చేసిన చంద్రబాబుకు మధ్య వ్యత్యాసం తెలుసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ బ్రహ్మరథం పడుతున్నారన్నారు.
రైతుకు వెన్నెల నేత కలరు మన జగనే మీ ఎజెండా, జనగుండల గురి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా.
నవ్వుతా వస్తా ఉంది అక్క, ఫ్యాను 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 అని. ఏంగా ఫ్యాన్ కోటండి అక్క. ఫ్యాన్ కోటేయాలమ్మా. ఎలా నిలబడినా కదమ్మా ఫ్యాన్ కింద. కొంచెం సేపు కరెంటు లేకపోతే, ఫ్యాన్ లేకపోతే అల్లాడిపోతారు అంతే. ఉంది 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 ఉంది. ఫ్యాన్ కోటేయండి అమ్మా.
మా మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకేయాల.
మీరు ముందర ఉండండి స్వామి. బాగున్నారమ్మా? టిఫిన్ చేస్తుందమ్మా? టిఫిన్ చేసినా లేదమ్మా? ఎవరో చెప్పారు కదమ్మా నాకు నువ్వు టిఫిన్ పెడతావని ఈడ. ఫ్యాన్ కోటేమ్మా, చాలు అదే నువ్వు పెట్టే టిఫిన్ మాకు.
దానికి ఏలా పెన్షన్ వస్తుందా?
జగన్ నాకు ఓటేయాలమ్మా.
పెన్షన్ వస్తుందా? జగన్ సార్ ఇస్తాను దానికి ఏలమ్మా.
సరే క్లాస్ సరే క్లాస్ నా జగన్ జగన్.
చేసుకొని
జగనన్న మీరు ఆయన రుణం తీర్చుకోండి అమ్మా.
తల్లి
ముఖ్యమంత్రి ఎలాంటి నాయకుడు లేడు మా దేశంలోనే. ఏమ్మా ఫ్యాన్ ఓటేయండి అమ్మా.
మర్చిపోకుండా వేయాలమ్మా.